అందరికీ నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ. గత 2 రోజులుగా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి మీద కావాలనే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి విషయాన్ని వక్రీకరించి దాంట్లో ఎటువంటి తప్పు అయితే లేదు, తప్పు లేకపోయినా కూడా సరే తప్పు ఉందని కొంతమంది తెలంగాణలో ఉండేటువంటి నాయకులు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి కొంతమంది వైసీపీ నాయకులు కావాలనే పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రతిష్టను భంగం కలిగించే విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ప్రజలందరూ కూడా సరే క్షమాపణ చెప్పాలని అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారనేసి కావాలని ప్రచారాలు చేస్తున్నారు. దయచేసి జనసేన పార్టీ తరపు నుంచి ఒక 2 ఉదాహరణలు మిమ్మల్ని అడగాలని నేను అనుకుంటున్నాను. గతంలో మన తెలంగాణలో వరదలు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ఆయనకు గొప్ప మనసుతో తెలంగాణ ప్రజలు మొత్తానికి కూడా సరే వరదలు ఇబ్బందుల్లో ఉన్నారని కోటి రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2021లో మొగలయ్య కళాకారుడుకు భీమ్లా నాయక్ సినిమాలో ఒక సాంగ్కి అతనికి అవకాశం ఇవ్వడం వల్ల ఆ సాంగ్ మొత్తం కూడా సరే మన యొక్క స్టేట్ కానీ తెలంగాణ కానీ అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో బాగా సర్క్యులేట్ అవ్వడం వల్ల 2022లో ఆ యొక్క మొగలయ్య కళాకారుడికి గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం కూడా జరిగింది 2022 సంవత్సరంలో. అదేవిధంగా అతనికి ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు సీఎంగా 2022లో కోటి రూపాయల విరాళం కూడా మొగలయ్య కళాకారుడికి ఇవ్వడం జరిగింది. ఈ మొగలయ్య కళాకారుణ్ణి గుర్తించి సినిమాలో అవకాశం కల్పించినటువంటి గొప్ప మనసు కలిగినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు అనేది తెలంగాణలో ఉండేటువంటి ప్రతి ఒక్క ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఏ ఆపదైనా కూడా సరే తెలంగాణలో కావచ్చు, ఏ రాష్ట్రంలో అయినా కావచ్చు, దేశంలో ఎక్కడైనా కూడా సరే ఫస్ట్ స్పందించేటువంటి వ్యక్తి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఎందుకనంటే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు కోనసీమ గోదావరి జిల్లాలో మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి విధానం సహృదయంతో సాధారణంగా పచ్చదనంగా ఉంటుందని ఎప్పుడు తెలంగాణ ప్రజలు అంటుంటారు, నాయకులు అంటుంటారు అని అన్నారు. అన్న తర్వాత కొద్దిగా గ్యాప్ ఇస్తూ, సమ్ సెకండ్స్ గ్యాప్ ఇస్తూ ఈ యొక్క ఉండేటువంటి చెట్లు మొత్తం కూడా సరే డ్యామేజ్ అయినాయి అన్నట్లుగా అన్నారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా సరే పొగడతా ఉంటారు అనే యొక్క సంభాషణ ఆయన తెలియపరచడం జరిగింది. అదేవిధంగా అంత గొప్పగా ఉన్నటువంటి ఈ యొక్క గోదావరి జిల్లాలో మొత్తం కూడా ఇప్పుడు డ్యామేజ్ అయినాయి అంటే మనం దీన్ని కొద్దిగా బాగా మనం వర్క్ చేయాలి, అభివృద్ధి చేయాలి, దీన్ని కొద్దిగా సీరియస్గా తీసుకోవాలి అనే విధానంలో చెప్పారే కానీ ఇక్కడ గోదావరి జిల్లాలో ఉండేటువంటి ప్రజలకి అక్కడ డ్యామేజ్ అయినటువంటి చెట్లకి తెలంగాణలో ఉండేటువంటి ప్రజల యొక్క దిష్టి వల్ల తగిలిందనేది కాదు. దాని యొక్క మర్మం అనేది వేరే విధంగా ఉంటుంది. అది మీరు ఆలోచన చేసేటువంటి విధానాన్ని బట్టి ఉంటుంది అనేది మా యొక్క రిక్వెస్ట్. దీన్ని మీరు ఒకసారి 1కి 10 సార్లు మీరు గాన డీటెయిల్గా గాన పవన్ కళ్యాణ్ గారు ఏ వాయిస్ మాట్లాడినారు, ఆయన ఎటువంటి ఇది లేకుండా, కల్మషం లేకుండా స్వచ్ఛందంగా ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఒకటే అన్నట్లుగా మాట్లాడారే కానీ ఇక్కడ సపరేట్ చేసినట్టుగా అయితే ఏం మాట్లాడలేదు. అది దయచేసి ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక కులానికో, ఒక మతానికి సంబంధించి కానీ, లేదంటే ప్రాంతాలకు సంబంధించి కానీ, జిల్లాలకు సంబంధించి కానీ, రాష్ట్రాలకు సంబంధించి కూడా ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి మాట్లాడరు. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క మైండ్ సెట్ కావచ్చు, ఆయన యొక్క లక్ష్యం కావచ్చు, ఆయన యొక్క సంకల్పం ఏ విధంగా ఉంటుందంటే భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల ప్రజలు మన ప్రజలేను, మన భారతదేశ పౌరులేను అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు, సంబోధిస్తారే కానీ ఎప్పుడు కూడా ఆయన కులాలని, మతాలని, ప్రాంతాలని, రాష్ట్రాలను ఎప్పుడు కూడా ఆయన సపరేట్ చేయరు. అటువంటి లక్షణం పవన్ కళ్యాణ్ గారికి లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తించాల్సినటువంటి విషయం. కాబట్టి మీరు ఆలోచన చేస్తారని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.